చెన్నైలో ప్రతిష్టాత్మక లయోలా కాలేజ్ ఇంగ్లీష్ ప్రొఫెసర్గా డాక్టర్ ఎన్ జెన్సీ ఉద్యోగంలో చేరింది. ఇదేదో సాధారణ విషయం కాదు. ఎందుకంటే జెన్సీ ఆడా కాదు, మగ కాదు. ఆమె ఒక ట్రాన్స్జెండర్. హిజ్రాల జాతి నుంచి ఈ దేశంలో మొట్టమొదటి అసిస్టెంట్ ప్రొఫెసర్గా పదవి బాధ్యతలు స్వీకరించి పిల్లలకు పాఠాలు చెప్పేందుకు ధైర్యంగా సగర్వంగా తరగతి గదిలోకి ప్రవేశించింది డాక్టర్ జయంతి. చెన్నైలోని లయోలా కాలేజీ అసిస్టెంట్ ప్రొఫెసర్గా పోటీ పరీక్షలో ఎంపికైంది. హిజ్రాలు అంటే సమాజంలో చులకన, తిరస్కారం, అవమానం, అవహేళనల మధ్య అన్ని ప్రతిబంధకాలని, అడ్డంకులను, ఆటుపోట్లను తట్టుకొని ఎదిరించి నిలబడి ధైర్యంగా విధిని ధిక్కరించి తన సమాజంలో స్థానమేమిటో జెన్సీ నిరూపించుకుంది. దేశంలో హిజ్రాలకు ఒక ఆదర్శంగా నిలిచింది. తలెత్తుకొని తిరగమని తన జాతిని సంబోధిస్తుంది, ఉపదేశిస్తుంది. డాక్టర్ జెన్సీ తిరుత్తణిలో పుట్టింది. చిన్ననాటి నుంచి ఆమె తన శరీర నిర్మాణంలో మార్పుల్ని గమనించింది. తనలో తనకు తెలియని మరో వ్యక్తి ఉన్నాడని అర్థం చేసుకుంది. అయినా విధిని ఎదిరించి చదువు ద్వారానే తన్ను తాను నిరూపించుకొని ఈ సమాజంలో ఒక గౌరవ స్థానంలో నిలబడింది. విద్య తనను మనిషిని చేస్తుందని, విద్య తనను గౌరవ స్థానంలో నిలబెడుతుందని భావించి ఆ దిశగానే అడుగులు వేసి నిరూపించుకుంది. ఇది తన విజయం కాదని, తన ట్రాన్స్జెండర్ సమాజం సాధించిన విజయమని, తన విజయం వాళ్ళందరికీ ఒక స్ఫూర్తిని, ఒక మార్గాన్ని ఉపదేశిస్తుందని, సమాజంలో గౌరవంగా బ్రతికే ఆలోచన కలగజేస్తుందని జెన్సీ చెప్తోంది. జెన్సీ డిగ్రీలోనూ పీజీలోనూ గోల్డ్ మెడల్ సాధించింది. పీహెచ్డీ కూడా దక్కించుకుంది. ఇప్పుడు ఆమె ఇంగ్లీష్ అసిస్టెంట్ ప్రొఫెసర్గా చెన్నై లయోలా కాలేజ్లో తల ఎత్తుకుని సగర్వంగా ప్రవేశించింది. హిజ్రాలు సమాజానికి భయపడి పారిపోవద్దని, సమాజం నుంచి దూరం కావద్దని, అవమానాలకు కృంగిపోయి జీవితాలను నాశనం చేసుకోవద్దని సాటి హిజ్రాలకు జెన్సీ ఉపదేశిస్తోంది.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, nellore.